అందరికీ నమస్కారం. పెద్ద తప్పు చేసిన ప్రధాని మోడీ దేశానికి భారీ నష్టం. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, రష్యా ఉక్రెయిన్ యుద్ధం నానాటికి తీవ్రమవుతుండగా ప్రధాని మోడీ ఉక్రెయిన్ వెళ్ళి ఆ దేశాధ్యక్షుడు జెలెన్స్కీతో ముఖాముఖి చర్చలు జరపడంపై రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అసంతృప్తిగా ఉన్నారా? ఇది తెలిసే ఆయనకు వివరణ ఇచ్చేందుకు మోడీ హుటాహుటిన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ను మాస్కోకు పంపారా? తాజా పరిణామాలు అయితే నెల పన్నెండున దోవల్ రష్యాలోని సెయింట్ పీటర్స్ బర్గ్ వెళ్లారు.
దీనినే సూచిస్తున్నాయి.
అక్కడ పుతిన్తో అంతర్గతంగా చర్చలు జరిపారు. ఆయన అధ్యక్షుడితో మాట్లాడిన వీడియోను అక్కడే వార్తా సంస్థ స్పుత్నిక్ విడుదల చేసింది. ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది. తన ఉక్రెయిన్ పర్యటన, జెలెన్స్కీతో చర్చల సారాంశాన్ని మీకు వివరించేందుకు ఆసక్తిగా ఉన్నట్లు ఫోన్ చర్చల్లో మోదీ మీకు ఇప్పటికే తెలియజేశారు. ఆ చర్చల గురించి మీకు ప్రత్యేకంగా వ్యక్తిగతంగా తెలియజేసేందుకు నన్ను ఇక్కడికి పంపారు. జెలెన్స్కీతో చర్చలు అంతరంగికంగా జరిగాయి. అయితే వారిద్దరూ మాట్లాడుకున్నారు. జెలెన్స్కీ వెంట ఇద్దరు ఉన్నారు. ప్రధాని మోడీతో నేనున్నాను. చర్చలకు నేను ప్రత్యక్ష సాక్షిని అని దోవల్ పుతిన్కు తెలిపారు. ఆయన ఒక్క మాట బట్టి మాట్లాడడం చూస్తే మోదీ ఉక్రెయిన్ అధ్యక్షుడితో ఏం మాట్లాడారో పుతిన్కు వివరణ ఇచ్చినట్లుగా ఉందని, వారిద్దరి సమావేశం రష్యా అధ్యక్షుడు అసంతృప్తిగా ఉన్నట్లు అర్థమవుతుందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఈ విషయంపై అయితే దేశానికైతే భారీ ప్రమాదం ఉందని, ఎందుకంటే రష్యా చాలా తీవ్ర కోపం మీద మన ఇండియా పైన అయితే ఉన్నదని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ గురించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.